జై శ్రీరామ్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మన అందరికీ తెలిసిందే, శ్రీరామనవమి హిందూ మతంలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉందని. శ్రీరామనవమి పండుగను శ్రీరాముని జన్మోత్సవంగా జరుపుకుంటాము. ఈ రోజున శ్రీరామునికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ సంవత్సరం రామనవమి పండుగను ఏ రోజున జరుపుకుంటారు, పూజా విధానం, ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం ఈ వీడియోలో. శ్రీరాముడు లోకరక్షకుడైన శ్రీ మహావిష్ణువు 7వ అవతారం. దేవుడైన విష్ణువు మానవుడు రాముడిగా జన్మించి తన నడక నడవడితో దేవుడిగా పూజింపబడుతున్నాడు. రాముడంటే ఒక నమ్మకం. శ్రీరాముడు చైత్రమాసం శుక్లపక్షం 9వ రోజున జన్మించాడు. అందుకే ప్రతి సంవత్సరం చైత్రమాసం 9వ రోజున శ్రీరామనవమి పండుగను జరుపుకుంటాము. ఆ శ్రీరాముడి ఆశీస్సులు పొందడానికి శ్రీరామనవమి రోజున అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున భక్తులు రాముడికి ప్రత్యేక పూజలు చేస్తారు. హిందూ విశ్వాసాల ప్రకారం రామనవమి రోజున రాముడిని పూజిస్తే వారి జీవితంలో కష్టాలు, సమస్యలు తొలగిపోతాయని, రాముని కృప పొందుతారని నమ్మకం. నిజానికి త్రేతాయుగంలోని వసంత ఋతువు చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో శ్రీరాముడు జన్మించాడని అనేక పురాణాలు పేర్కొంటున్నాయి. రాముడు అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం 12 గంటల సమయంలో జన్మించాడు. 14 ఏళ్లు అరణ్యవాసం తర్వాత అయోధ్య చేరుకున్న రాముడికి పట్టాభిషేకం కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగిందని ప్రజలు విశ్వాసం. శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజునే జరిగిందని అంటున్నారు. రామాయణంలో కోసల దేశానికి రాజైన దశరథునికి కౌసల్య, సుమిత్ర, కైకేయి ఈ ముగ్గురు భార్యలు ఉన్నారు. వారికి సంతానం భాగ్యం లేకపోవడంతో వశిష్ఠ మహర్షి సలహాతో పుత్రకామేష్టి యాగాన్ని నిర్వహించిన దశరథునికి అగ్నిదేవుడు ప్రసన్నమై పాయస పాత్రను అందజేశాడు. దశరథుడు తన ముగ్గురి భార్యలకు ఈ పాయసాన్ని ఇచ్చిన కొద్ది కాలానికే వారు గర్భం దాల్చారు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం చైత్రశుద్ధ 9వ రోజున నవమి నాడు మధ్యాహ్నం 5 గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు పునర్వసు నక్షత్రంతో కూడిన కర్కాటక లగ్నంలో పగటి సమయాన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువై కౌసల్యపుత్రుడిగా ఈ భూమిపై జన్మించిన ఈ పర్వదినాన్ని శ్రీరామనవమిగా జరుపుకుంటాం. ఆ తరువాత భరతుడైన కైకేయికి, లక్ష్మణ శత్రుఘ్నులు సుమిత్రకు జన్మించారు. ధర్మ సంస్థాపనార్థం అవతరించిన శ్రీ మహావిష్ణువు 7వ అవతారం రాముడు. లంకాధిపతి రావణ సంహారం కోసం రాముడు అవతరించాడు. ఇటీవల జరిపిన శాస్త్ర పరిశోధనల ప్రకారం శ్రీరాముడు క్రీస్తుపూర్వం 5114వ సంవత్సరం జనవరి 10వ తేదీన జన్మించి ఉంటారని భావిస్తున్నారు. అప్పటి రామరాజ్యంలో ప్రజలంతా సిరి సంపదలతో సుఖ సంతోషాలతో ఉన్నారనేది హిందువుల నమ్మకం. సాధారణంగా ఈ పండుగ మార్చి లేదా ఏప్రిల్ నెలలో వస్తుంది. శ్రీరాముడు జన్మించింది మధ్యాహ్నం కాబట్టి ఆ సమయంలోనే ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తారు. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో భక్తులను విశేషంగా ఆకర్షించేది శోభయాత్ర. రాముడిని సూర్యవంశానికి ఆ ఆరాధ్యుడుగా పేర్కొంటారు. ఈ వంశానికి చెందిన ప్రముఖులలో ఒకరు రఘు. ఈయన ఇచ్చిన మాటకు కట్టుబడ్డ వ్యక్తిగా ప్రసిద్ధిగాంచేవాడు. శ్రీరాముడు కూడా ఆయన అడుగుజాడల్లోనే నడిచి తండ్రి మాట కోసం 14 ఏళ్లు వనవాసం చేశాడు. మాట కోసం నిలబడ్డాడు కాబట్టి రాముని ఏ పేరుతో పిలుస్తారంటే రఘురాముడు, రఘునాథుడు, రఘుపతి, రాఘవేంద్రుడు మొదలైన పేర్లతో పిలుస్తారు. రామనామానికి ఉచ్చరించేటప్పుడు రా అని అనగానే మన నోరు తెరుచుకొని లోపల పాపాలన్నీ బయటకు వచ్చి ఆ నామం యొక్క అగ్నిజ్వాలల్లో పడి దహించుకుపోతాయట. అలాగే మా అనే అక్షరం ఉచ్చరిస్తే మన పెదవులు మూసుకుంటాయి కాబట్టి బయట మనకు కనిపించే ఆ పాపాలు లోనికి ప్రవేశించలేవట. అందువల్లే మానవులకు రామనామస్మరణ మిక్కిలి జ్ఞానాన్ని, జన్మరాహిత్యాన్ని కలిగిస్తుందట. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే ఈ శ్లోకం 3 సార్లు స్మరిస్తే విష్ణు సహస్రనామ పారాయణం, శివ సహస్రనామం ఫలితం కూడా లభిస్తుంది. ఎవరైతే కాశీలో జీవిస్తూ ఆ పుణ్యక్షేత్రంలోనే మరణిస్తారో వారు మరణించే కాలంలో సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే శ్రీరామ రామేతి అనే ఈ తారక మంత్రాన్ని వారి కుడి చెవిలో చెప్పి సద్గతి కలిగిస్తాడనేది ఇతిహాసాలు ఘోషిస్తున్నాయి. ఇక భక్త రామదాసుగా పేరుగాంచిన కంచర్ల గోపన్న శ్రీరామనామ గాన మధుపానాన్ని భక్తితో సేవించాడు. శ్రీరామ నీ నామమెంతో రుచిరా అని కూడా కీర్తించాడు. ఈ సంవత్సరం శ్రీరామనవమి ఎప్పుడంటే హిందూ క్యాలెండర్ ప్రకారం చైత్రమాసంలోని శుక్లపక్ష నవమి తిథి ఏప్రిల్ 5వ తేదీన సాయంత్రం 7:26 ప్రారంభమవుతుంది. ఈ తిథి మరుసటి రోజున ఏప్రిల్ 6వ తేదీ సాయంత్రం 7:22 ముగుస్తుంది. హిందూ మతంలో ఉదయ తిథిని పరిగణలోకి తీసుకుంటారు కనుక ఉదయం తిథి ప్రకారం ఈసారి శ్రీరామనవమి 2025లో ఏప్రిల్ 6వ తేదీన జరుపుకోనున్నారు. శ్రీరామనవమి పూజ విధానం తెలుసుకుందాము. శ్రీరామనవమి రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేయాలి. దీని తర్వాత శుభ్రమైన దుస్తులు ధరించాలి. తరువాత పూజ స్థలాన్ని శుభ్రం చేయాలి. తరువాత ఒక స్టూల్ మీద లేదా ఒక పీఠిక పైన ఒక గుడ్డ పరిచి దానిపై రాముడి విగ్రహం లేదా చిత్రపటాన్ని ఉంచాలి. గంగాజలం, పంచామృతం, పువ్వులు మొదలైనవి రాముడికి సమర్పించాలి. దేవునికి పూలు, పండ్లు, చలిమిడి, పానకం, వడపప్పుని నైవేద్యంగా సమర్పించాలి. రామచరిత మానస్ను లేదా సుందరాకాండ పారాయణాన్ని చేయాలి. చివరికి శ్రీరామునికి హారతి ఇచ్చి పూజను ముగించాలి. దీని తర్వాత పేదలకు, నిరుపేదలకు దానాలు, విరాళాలు ఏమన్నా ఇవ్వగలిగితే ఇవ్వచ్చు. అంతేకాకుండా ప్రతి సంవత్సరం చైత్రమాసంలో శుద్ధమి నవమి రోజున శ్రీ సీతారాముల కళ్యాణం దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తారు. మన తెలుగు రాష్ట్రాలలో అయితే భద్రాచలం రామయ్య గుడిలో, కడపలోని ఒంటిమిట్ట గుడిలో ఘనంగా ఈ కళ్యాణ ఉత్సవాలు జరుగుతుంటాయి. ఇది ఇలా ఉండగా హిందూ ధర్మంలో ఇతర దేవుళ్ల కళ్యాణానికి దక్కని వైభవం, విశిష్ట కేవలం శ్రీ సీతారాములవారికి మాత్రమే దక్కాయని పండితులు చెబుతున్నారు. ఈ జంటకు మాత్రమే అలాంటి ఘనత ఎందుకు దక్కిందనే ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఆగమశాస్త్రం ప్రకారం శ్రీ సీతారాముల కళ్యాణం ఉత్తర పాల్గొని నక్షత్ర యుక్త వైశాఖ శుద్ధ దశమి రోజున జరిగింది. అయితే గొప్ప వ్యక్తులు, అవతార పురుషులు జన్మించింది తిథినాడే ఆ నక్షత్రంలోనే వివాహం జరిపించాలనేది శాస్త్రీయ నియమం. అందుకే శ్రీరాముడు పుట్టిన చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్రం వేళ శ్రీరామనవమి వేడుకల్లో భాగంగా దేశవ్యాప్తంగా శ్రీ సీతారాములోరి కళ్యాణం కూడా జరుపుకుంటారు. ఈ లోకోత్తర కళ్యాణం జరిగేటప్పుడు లోక కళ్యాణ యజ్ఞానికి హేతువుగా నిలబడిందని శాస్త్రాలలో వివరించబడింది. శ్రీరామచంద్రుడు, జానకీదేవి ఇద్దరూ సాధారణమైన వ్యక్తులు కాదు. వీరిద్దరూ యజ్ఞ ఫలితం ఆధారంగా ఆవిర్భవించారు. దశరథ మహారాజు తన వంశం తరించడానికి పుత్ర సంతానం కోసం చేసిన యాగం ఫలితంగా శ్రీరాముడు జన్మించాడు. అదే సమయంలో యజ్ఞం నిర్వహించేందుకు యాగశాల కోసం భూమిని తవ్వుతున్న జనకుడికి నాగేటి చాలు ద్వారా లభించిన యజ్ఞ ప్రసాదమే సీతమ్మ తల్లి. శ్రీరామనవమి రోజు తప్పకుండా శ్రీ సీతారాముల కళ్యాణం చైత్రమాసం శుద్ధ నవమి రోజున లోక కళ్యాణం అని సంకల్పంలో పండితులు చదువుతుంటారు. అందుకే కొత్తగా పెళ్లైన దంపతులను శ్రీరామచంద్రులుగా భావిస్తారు. తలంబ్రాల కార్యక్రమంలో కూడా శ్రీ సీతారాముల కళ్యాణం పాటను భజంత్రీలుగా పాడుతుంటారు. శ్రీ సీతారామాభ్యాం నమః అంటూ పూజలు కూడా చేస్తుంటారు. శ్రీరామనవమి పండుగను భారతీయులందరూ పరమ పవిత్రమైన దినంగా భావించి శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని అతి వైభవంగా పట్టణంలో, పల్లెటూర్లలోనూ రమణీయంగా జరుపుకోవడం ఒక సాంప్రదాయం. శ్రీరామచంద్రుడిని ఇంట ఇలవేల్పుగా కొలుస్తారు. అంతేకాదు, రామాలయం లేని ఊరే కూడా ఉండదు. నేటికి భద్రాచలంలో రాముడికి పర్ణశాల భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. భద్రాచలంలో అంగరంగ వైభవంగా కనుల పండుగగా జరిగే శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవానికి లక్షలాది భక్తులు తరలి వస్తారు. కళ్యాణంలో పాల్గొని దానిని తిలకించి శ్రీరాముని దర్శించి ఆ దేవదేవుడి ఆశీస్సులు పొందుతుంటారు. సీతారామ కళ్యాణం లోక జీవన హేతుకం, సకల దోష నివారణం, సర్వ సంపదలకు నిలయం, సకల జనలోక సంరక్షణమే శ్రీరామనవమి పండుగగా పరమార్థం. కోదండరామ కళ్యాణాన్ని చూసేందుకు మనమే కాదు, సకల లోకాల దేవతలు దివి నుంచి భువికి దిగి వస్తారట. శ్రీరామచంద్రుని దివ్య దర్శనం మహనీయంగా నేత్రపర్వంగా పట్టాభిషేకం సమయాన తిలకించి పులకితులవుతుంటారట. ప్రతి ఏడాది జరిగే శ్రీ సీతారాముల కళ్యాణం చూసి తరించిన వారి జన్మం చరితార్థం అవుతుందనే భక్తుల ప్రగాఢ విశ్వాసం. శ్రీరామనవమి పూజా ప్రాముఖ్యత గురించి కూడా తెలుసుకుందాము. రామనవమి రోజున పూజించడం వల్ల ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు లభిస్తాయని నమ్ముతారు. ఇంట్లో సానుకూల శక్తి ప్రవాహం పెరుగుతుంది. ఈ రోజు పూజ చేయడం ద్వారా లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతారు.
దీనివల్ల ఇంట్లో సంపద పెరుగుతుంది. సీతాదేవి లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి అటువంటి పరిస్థితుల్లో శ్రీరామనవమి రోజున శ్రీరాముడితో పాటు సీతాదేవిని పూజిస్తే లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయని ప్రతీక. అందరూ సంతోషంగా ఈ శ్రీరామనవమిని జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ మరోసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై సీతారాం, జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. మీ అందరికీ సీతారాముల అనుగ్రహం సంపూర్ణంగా కలగాలని కోరుకుంటూ సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవత్తు.